ఓవైపు వరదలతో ప్రజలు అల్లాడుతుంటే మరోవైపు కొంతమంది నీచపు దందాకు తెరలేపారు. బోట్ ఎక్కాలంటే ఇరవై వేలు డిమాండ్ చేయడంపై వరద బాధితులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలే తమకు గూడు లేకుండా అల్లాడుతున్న పరిస్థితుల్లో వేల రూపాయలు ఎలా కడతామని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. CM చంద్రబాబు తీరుపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. విజయవాడ సింగ్ నగర్లో వ్యాపారస్తులు, హోటల్ నిర్వాహకులు చేతివాటం ప్రదర్శిస్తున్నారు. ప్రభుత్వం పంపిణీ చేస్తున్న ఆహారాన్ని సేకరించి బ్లాక్లో అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు. మూడు రోజులుగా పంపిణీ చేస్తున్న ఆహారం అందటం లేదని చెబుతున్నారు. కొంతమంది ఒక్క వాటర్ బాటిల్ రెండు వందల రూపాయలకు అమ్ముతూ ఉండటంతో బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. తినటానికి తిండి కూడా దొరకటం లేదని కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు బాధితులు. ఇదో దిక్కుమాలిన ప్రభుత్వం అంటూ చీకొడుతున్నారు ప్రజలు. కోరి ఓట్లు వేయించుకుని మాకిలా నరకం చూపిస్తోందని పలు మీడియా ఛానళ్ల ముందు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏపీ వ్యాప్తంగా మంగళవారం వరకు వర్షాలతో పంతొమ్మిది మంది చనిపోయారని అధికార లెక్కలే చెబుతున్నాయి. ఇక ఆస్తి నష్టం అన్నది లెక్కే లేదు. ప్రభుత్వం వరద బాధితులకు ఆహారం మాట అటుంచితే కనీసం మంచినీళ్ళు ఇచ్చిన పాపాన పోలేదని దుయ్యబడుతున్నారు. ఇక ఇప్పుడిప్పుడే వరద ప్రవాహం నుండి బయటపడుతోంది విజయవాడ. ప్రకాశం బ్యారేజ్కి వరద ఉధృతి తగ్గుముఖం పట్టింది. ఈ నేపథ్యంలో సహాయక చర్యలను వేగవంతం చేయాలని ప్రజలు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.